నమస్తే, నా పేరు వసంతరాయుడు, కర్నూలు జిల్లా అస్పర్ మండలం బిల్లేకల్ గ్రామం. ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం, బిల్లేకల్ గ్రామంలో 112 సర్వే నంబర్ నందు ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్న వ్యక్తి ఆలూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ బిల్లేకల్ వెంకటేష్ గారు. ఈరోజు అక్కడున్న కబ్జా చేసిన స్థలంలో ఎస్సీలకు సంబంధించి కమ్యూనిటీ హాలు, మారెమ్మ గుడి, ఎల్లమ్మ గుడి మూడు కూడా నిర్మాణ దశలో ఉన్నాయి. వీటన్నిటి ఆయన రాత్రి రాత్రే కూల్చేసినాడు. రాత్రి రాత్రే జేసీబీ ద్వారా కూల్చేసినాడు. ఇదే విషయాన్ని నేను మొన్న రీసెంట్గా కూడా కలెక్టర్ మేడం గారి దృష్టికి తీసుకొని వెళ్ళాను. కలెక్టర్ మేడం ఆదేశాల మేరకు ఆ పనులన్నీ మొత్తం నిలబడిపోయినాయి. ఇదే విషయాన్ని నేను తెలియజేసినందుకు, నా పైన ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొని పోయినందుకు నా పైన బిల్లేకల్ల వెంకటేష్ గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ అనుచరులు మాపై దాడి చేయడానికి, మా ప్రాణాలకి హాని కలిగించడానికి సిద్ధంగా ఉన్నారు. మాకు ఖచ్చితమైన సమాచారం ఉంది. ఇదే విషయాన్ని నేను మాపై మాకు పోలీసుల వారు రక్షణ కల్పించవలసిందిగా నేను కోరుతున్నాను. ఇదే విషయాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ కూడా నేను ఫిర్యాదు చేస్తున్నాను. ఇవన్నీ జరిగినా కూడా, దేవాలయాలు గడిపినా కూడా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఎక్కడున్నారని నేను ప్రశ్నిస్తున్నా ఉన్నాను.